ఒకప్పుడు టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా పలువురు స్టార్ హీరోస్ తో కలిసి నటించిన genelia బొమ్మరిల్లు సినిమాతో ప్రతి తెలుగు ప్రేక్షకుడి మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంది. కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడే రితేష్ దేశ్ముఖ్ ను ప్రేమించి పెళ్లి చేసుకుని సినిమాలకు, ఇండస్ట్రీకి దూరమైంది genelia. ఇప్పుడు రితేష్, జెనీలియాలకు ఇద్దరు పిల్లలు. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన jenny ఇప్పుడు మళ్లీ వరుస సినిమాలు చేసి ఇండస్ట్రీలో బిజీ కావాలని చూస్తోంది. దీనిలో భాగంగానే వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకుంటూ కెరియర్ లో ముందుకెళుతోంది. ప్రస్తుతం అమీర్ ఖాన్ తో కలిసి సితారే జమీన్ పర్ సినిమాలో నటించింది genelia. ఈ సినిమా జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో పాల్గొంటున్న genelia తాజాగా ఓ ఇంటర్వ్యూలో jr ఎన్టీఆర్ గురించి మాట్లాడింది. తాను ఎన్టీఆర్ కలిసి రెండు సినిమాలు చేశామని, ఆయన గొప్ప నటుడని, ఎన్టీఆర్ లో దైవత్వం ఉంటుందని, మీరు మూడు పేజీల డైలాగ్స్ ను ఎన్టీఆర్ కు ఇచ్చినా ఆయన నెక్స్ట్ మినిట్ లో దాన్ని సింగిల్ టేక్ లో చెప్పేసేయగలరని, ఇక ఆయన డాన్సింగ్ గురించి ఎంత చెప్పినా తక్కువేనని genelia చెప్పింది. ప్రస్తుతం genelia చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.